చాలా కాలం కాస్త ఆర్థిక కష్టాల్లో ఉన్న వదినా మరదళ్ళు మీనాక్షి పావనీల కుటుంబానికి కాస్త గడ్డుగానే రోజులు గడుస్తున్నాయి. అలాంటి సమయంలో ఇంట్లో నలుగురు నాలుగు పనులు చేసుకుంటేనే కాని ఇల్లు గడవని పరిస్థితి వచ్చింది. ఆ కారణంగానే పావని కూడా చదువు మానేసి వేణీళ్లకి చన్నీళ్లు అన్నట్టు ఏదో ఒక పని చేసి కుటుంబ పోషణలో పాలు పంచుకుంటుంది. అలా ఉన్నప్పుడు ఒకరోజు వదినమ్మ మీనాక్షి పుట్టింటి నుండి ఆమె చిన్నాన్నొచ్చాడు. కూతురు ఇంటికి ఖాళీ చేతులతో రాకూడదు కాబట్టి ఒక సంచిలో ఏవేవో తీసుకొచ్చాడు. కాని ఇక్కడ తన అన్న కూతురు ఆమె కుటుంబం ఉన్న పరిస్థితుల్ని అతను ఆ గుమ్మంలో అడుగు పెట్టడంతోనే అర్థం చేసుకున్నాడు. వాకిట్లోకి వచ్చిన తన చిన్నాన్నని చూసిన వదినమ్మ ఆనందంగా అతనికి ఎదురెళ్ళి పలకరిస్తుంది.
చిన్నానా బావున్నావా? ఇంట్లో అందరు కులాసాయేనా? అమ్మ, నాన్న, పిన్ని, పిల్లలందరూ బావున్నారా?
అందరూ బాగానే ఉన్నారులేమ్మా, నువ్వేంటి గుమ్మంలోకి వస్తేనే గాని మేమెవరం గుర్తుకురామా నీకు? కనీసం మా ఫోన్లు కూడా ఎత్తటం లేదు
అబ్బే అలా ఏం లేదు చిన్నాన్న, ఏ ఒక్క పనులున్నప్పుడు మీరు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక తర్వాత మాట్లాడదాం అనుకుంటాను, మళ్ళీ మర్చిపోతాను. అయినా ఏ ఆడపిల్లకైనా అత్తింట్లో ఏదైనా లోటుంటే పుట్టింటికి ఫోన్ చేసి మాట్లాడుకోవాలనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ నాకు ఏం లోటుంది చెప్పు? చక్కటి అత్తమామలు, అర్థం చేసుకున్న భర్త, ఇంకా ఇదిగో నాకు ఫ్రెండ్ అయినా చెల్లెలైనా ఏవైనా సరే తనే నా ప్రియమైన ఆడపడుచు, నా మరదలు పావని. ఏంటొదినా చిన్న మావయ్యని వాకిట్లోనే నిలబెట్టి మాట్లాడేలా ఉన్నావు? పదండి మావయ్య ఇంట్లోకి వెళ్దాం.
అంటూ వచ్చిన ఆ చుట్టాన్ని ఇంట్లోకి తీసుకుని వెళ్లారు. వచ్చిన వాడికి మంచినీళ్ళైతే ఇచ్చారు, కాని అతనికి పెట్టడానికి ఏమీ లేదని దిగులు పడుతున్నారు. ఇంతలో దొడ్డిగుమ్మంలో నుంచి అత్తగారొచ్చి కిటికీలో నుండి కోడల్ని పిలుస్తూ,
అమ్మాయి కోళ్ళ, ఇదిగోనే పక్కింటి పార్వతి దగ్గర వెనక వీధి బామ్మగారి దగ్గర అడిగి తినడానికి తీసుకొచ్చా. మీ చిన్నాన్నకి పెట్టమ్మా, గుమ్మంలోకి వచ్చిన పెద్ద మనిషికి ఏమి పెట్టకుండా పంపకూడదు. అమ్మా చిన్న మామయ్య వచ్చినట్టు నీకెలా తెలుసమ్మా? రచ్చబండి దగ్గర చూసాలేవే. అమ్మాయి ముందా పని చూడు.
అని అత్తగారు చెప్పినట్టు ఆమె తెచ్చినవి తీసుకెళ్లి తన బాబాయికి పెట్టింది. ఇక మధ్యాహ్నం వరకు ఆయన దగ్గర కూర్చుని కబుర్లు చెప్పింది. మధ్యాహ్నానికి ఆ చిన్నాన్న, అమ్మాయి పావని, నీ చేతికిచ్చిన నా సంచిట్టా పట్రామ్మ ఓసారి, వచ్చిన పని పూర్తయిపోతే నాకు బరువు తగ్గిపోతుంది.
ఏం పని చిన్నాన్నా?
చెబుతాన్లే, ఓ క్షణం ఆగమ్మా అని అన్నాడు. ఇంతలో లోపలికెళ్ళి చిన్నమామగారు తీసుకొచ్చిన సంచి తెచ్చిచ్చింది పావని.
అందులో నుంచి కొన్ని పత్రాల్ని తీసి మీనాక్షికి ఇస్తూ ఇలా అంటాడు. ఇదిగోనే మీను, మీ నాన్న నీకు ఈ పత్రాలిచ్చి రమ్మని పంపించాడు. మనకి దాయాది కోర్టు గొడవల్లో తాటితోపుంది కదా, అది కేసు క్లియర్ అయిపోయింది. ఇక ఆ తాటితోపు మనకే వచ్చింది. మీ నాన్న మామూలు ఆనందంలో లేడేవ్, అందుకే ఆ ఆస్తిని నీ పేర రాసి తనే తీసుకురావాలనుకున్నాడు. కానీ పనుల వల్ల తీరిక దొరకల. అందుకే ఇదిగో నన్ను పంపించాడు.
మొత్తం నాకే ఇవ్వటం ఏంటి చిన్నాన్న, మీకు కూడా ఇందులో వాటా ఉంది కదా.
అవన్నీ మేము మేము చూసుకుంటాం గాని నువ్వేం మాట్లాడకుండా ఈ పత్రాలు తీసుకో అని చెప్పి అన్న కూతురి చేతిలో పత్రాలు పెట్టి వచ్చిన పని పూర్తి చేసుకుని సాయంత్రం వరకు ఉండి వెళ్ళిపోయాడు. ఆ రాత్రికి వదినగారు చాలా ఆనందంగా ఉంది. అప్పుడు మరదలు ఇలా అడుగుతుంది.
ఏంటొదినా అంత ఆనందంగా ఉన్నావు? ఏంటంటావేంటి మరదలా, ఆ తాటితోపంటే మా నాన్నకి ఎంత ఇష్టం అనుకున్నావు? అంతేనా, చిన్నప్పుడు ప్రతి summar కి ఆ ఊరెళ్ళి అక్కడే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మేము. అలాంటి ఆ తాటితోపు ఇప్పుడు ఆయన చేతికి రావడం, తిండికి కూడా గడవని మన చేతులకి అది ఇలాంటి సమయంలో రావడం ఆనందమే కదా. నిజమే వదిన, కష్టాలిచ్చాడని దేవుణ్ణి తిట్టుకుంటాం కానీ ఆ కష్టాలు తీరే దారి కూడా ఆయనే చూపిస్తాడని చాలా ఆలస్యంగా తెలుసుకుంటాం
అని చెప్పి ఆ ఇంటిల్లిపాది ఆ రాత్రికి అంత గంజి తాగేసి సంతోషంగా పడుకున్నారు. ఉదయాన్నే లేచి తన మరదల్ని లేపి పక్కూర్లో ఉన్న ఆ తాటితోపు దగ్గరకు తీసుకుని వెళ్ళింది మీనాక్షి. అప్పుడు అక్కడంతా చూశాక మరదలు ఇలా అంటుంది.
వదినా, నువ్వు చెప్తుంటే ఏమో అనుకున్నాను కానీ ఇక్కడ నిజంగానే బాగుంది. తాటి చెట్ల నిండా అలా ముంజికాయలు చూస్తుంటే నాకు తినాలని బాగా నోరూరుతుంది వదినా, తిందామా? దాన్నే ఉంది మరదలా, ఇదంతా మందే కదా, ఏవైనా చేసుకోవచ్చు. ఉండు, ఈ చుట్టుపక్కల ఎవరైనా మగవాళ్ళుంటారేమో చూసొస్తాను. కాస్త చెట్లెక్కి రెండు గెలలు దింపిస్తారేమో అడుగుతాను
అని చెప్పి అలా వెళ్ళింది. ఎంత దూరం వెళ్ళినా అక్కడ ఎక్కడా ఎవ్వరూ కనిపించటం లేదు. అప్పుడు ఆ వదిన ఇలా అనుకుంటుంది.
ఏంటి ఎవరూ కనిపించడం లేదు? సరేలే, మరోసారి వచ్చినప్పుడు చూడొచ్చులే మరి. ఇప్పుడు వెళ్ళిపోదామని పావనితో అంటాను. పాపం పిల్ల ఎంతో ఆశగా అడిగింది, కాని ఏం చేస్తాం
అని అనుకొని మళ్లీ మరదలి కోసం అక్కడికొచ్చి చూస్తే అక్కడ మరదలు కనిపించలేదు. కొత్త చోటు కాబట్టి దారి తప్పిపోయిందేమోనని కంగారుతో ఇలా అంటుంది.
పావని, పావని, ఎక్కడికి వెళ్ళిపోయావు?
అని అంటుంటే మరదలు ఒక తాటి చెట్టు మీద కూర్చుని కిందకి చూస్తూ తన వదినతో ఇలా అంటుంది.
ఇక్కడున్నాను వదినా, ఇక్కడ ఇక్కడ తాటి చెట్టు పైన
అని అంది. వదినమ్మ ఆశ్చర్యంగా మరదలి వైపే నోరెళ్లబెట్టి చూసింది. ఈలోపు మరదలు పావని 3 తాటిగెలలు దింపేసి చెట్టు దిగి వచ్చి సరాసరి వదిన దగ్గరికొచ్చేసింది.
ఏంటి మరదలా అలా ఎక్కేశావు?
ఏమో వదినా, ఇక్కడ ఇన్ని తాటి చెట్లు చూశాక ఇదంతా మనదే అని తెలిసాక నాకేమో ఎక్కేయాలనిపించింది, ఎక్కేశాను. ఎలాగో ఎక్కేశాను గనక ముంజికాయలు చూశాక ఆగలేకపోయాను
అని వదినా మరదలిద్దరూ కలిసి చక్కగా ముంజలు తింటూ మాట్లాడుకుంటున్నారు.
వదినా. నిజంగా ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరెళ్ళినప్పుడు తిన్నాం ఇలా ముంజికాయలు, మళ్ళీ ఇన్నేళ్లకు. ఓహో, నువ్వు వీటి టేస్ట్ని ఎంజాయ్ చేస్తున్నావా? మరి నువ్వేం ఆలోచిస్తున్నావు? నాకైతే ఇప్పుడు మన కుటుంబం ఉన్న పరిస్థితి నుండి బయటపడటానికి ఒక ఐడియా వచ్చింది. మన తాటితోపులో ఇన్ని చెట్లున్నాయి కదా, వీటన్నిటినీ దింపి ఈ సీజన్లో ముంజికాయల వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది? వర్కౌట్ అవుతుందంటావా వదినా? ఈ summar లో రోడ్డు పక్కన పందిళ్ళేసి 10కి 20కి అమ్మితేనే ఎవరో కాని కొనరు కదా. అలాంటిది వీటితో బిజినెస్ ఎలా చేస్తాం? గెలలు దించిన కూలోడికిచ్చే డబ్బులు కూడా రావేమో కదా. నాకు తెలుసు నువ్వు ఇలాగే అంటావని, అందుకే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఏంటది నా ప్లాన్? అదేంటంటే, ఇప్పుడు జనాలకి ఓల్డ్ విషయాలన్నీ మళ్ళీ నచ్చుతున్నాయి. వాటిని ఎక్స్పీరియన్స్ చేయడం కొత్త అనుభూతిని ఫీల్ అవుతున్నారు. అందుకే కదా ఒకప్పుడు బొగ్గుతో పళ్ళు తోముకుంటే అనాగరికం అనుకున్న వాళ్ళు ఇప్పుడు అదే బొగ్గుని చార్కోల్ పేస్ట్ అని అమ్మేస్తున్నారు. మన వాళ్ళు కూడా కొని వాడేస్తున్నారు. అంటే ఒక పద్ధతిగా అప్డేటెడ్ స్టైల్లో ఏదమ్మినా జనానికి నచ్చుతుంది. అందుకే ఇప్పుడు జనానికి తెలుగులో అమ్మితే నచ్చదు కనుక మనం ఇంగ్లీష్లో అమ్మితే గంజిని కూడా రైస్ సూప్ అని కొనుక్కుంటారు. ఆ ఫార్ములాని మనం ఇక్కడ వాడదాం. ఈ తాటి ముంజల్ని ఐస్ ఆపిల్స్ అని స్టైల్గా పేరు పెట్టి సరదాగా ఫుడ్ యాప్స్లో summar కూల్ ఆఫర్లో పెట్టించామనుకో, జనం ఖచ్చితంగా కొంటారు. ఇదంతా అయ్యే పనే అంటావా వదినా? అయ్యో మరదలా, ఆన్లైన్లో పళ్ళు తోముకునే వేప పుల్లలే కొంటున్నారు. మన ఐస్ ఆపిల్స్ కొనరా చెప్పు. నీకెందుకు, నేనున్నాను కదా. ఈ summar ఐస్ ఆపిల్స్ బిజినెస్తో మన కష్టాల్ని పోగొట్టుకుందాం
అని మరదలికి చెప్పింది. అదేవిధంగా ఒక ఫుడ్ యాప్ వాళ్ళతో డీల్ మాట్లాడుకుని బయట 20 రూపాయలకి దొరికే ఐస్ యాపిల్స్ని 120కి పెంచి కూల్ ఆఫర్ ప్రైజ్ అని లిమిటెడ్ ఫ్రెష్ స్టాక్ అని ట్యాగులు తగిలించి 80 రూపాయలకి అమ్మేయటం మొదలుపెట్టారు. జనం కూడా ఆ పేరుకి అట్రాక్ట్ అయ్యి అసలు ఆ ఐస్ యాపిల్స్ ఏంటా, అవి ఎలా ఉంటాయా రుచి చూడాలని కొందరు, అవి తాటి ముంజలే అని తెలిసి మరికొందరు కొనటం మొదలుపెట్టారు. దీంతో వదినా మరదల్ల ఐస్ యాపిల్ సేల్స్ బాగా పెరిగాయి. దాంతో ఫుడ్ యాప్స్ వాళ్ళు కూడా పోటీలు పడి మరీ వదినా మరదల్ల దగ్గర ఈ ఐస్ యాపిల్స్ ని కొనుక్కోసాగారు.
వదిన, నిజంగా కష్టాల్లో ఉన్నప్పుడు మనం కష్టాలను మన తలరాతను తిట్టుకుంటూ కూర్చోకుండా వచ్చిన సమస్యని దాటడానికి ఒక చిన్న దారి వెతుక్కుంటే ఆ సమస్య ఎట్టా పారిపోతుందో నువ్వు ఈ ఐస్ ఆపిల్స్ బిజినెస్ ఐడియాతో ప్రూవ్ చేసావు వదినా. నిజమే మరదలా, అవసరం అన్నీ నేర్పుతుందని మన పెద్దలు ఎందుకంటారో నాకిప్పుడు అర్థమైంది.
అని చెప్పింది. ఈ విధంగా తన పుట్టింటి ఆస్తిగా అందుకున్న తాటితోపుతో తన అత్తింటి కుటుంబానికి వచ్చిన ఇబ్బందుల్ని కష్టాల్ని దాటటానికి ఒక సాధనంగా వాడుకుంది ఆ తెలివైన వదినమ్మ. అలా వదినా మరదలు ఈ summar లో చేసిన ice apples business grand success కావటంతో వాళ్ళు కష్టాల నుంచి తేరుకున్నారు. మళ్లీ మరదలు పావని చదువుకోటానికి వెళ్ళింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
రంగనాథపల్లె అనే ఊర్లో సుందర్రామయ్య అనే పెద్ద మనిషి ఉన్నాడు. అతని కూతురు మీనాక్షికి చాలా కాలంగా పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. అయినా కూడా ఆ పిల్లకి ఏ సంబంధమూ నచ్చటం లేదు. అలా ఒక పెళ్లి కూతురు తనకి వచ్చిన సంబంధాలని రిజెక్ట్ చేస్తూ ఉండటంతో ఆ ఊరికే కాదు, ఆ చుట్టుపక్కల చాలా ఊళ్ళకి ఈ వార్త పాకిపోయింది. దాంతో అందరూ సుందర్రామయ్య కూతురు గురించి రకరకాల పుకార్లు తిప్పటం మొదలుపెట్టారు. అలా చెవి నుండి చెవికి పాకిపోయే ఆ పుకార్లు సుందర్రామయ్య చెవి వరకు వచ్చాయి. తన కూతురు గురించి అలాంటి ఒక విషయం వినటంతో అతను చాలా బాధపడ్డాడు. అందుకే ఒకరోజు తన కూతురు మీనాక్షిని పిలిచి కోపంగా ఇలా కేకలేస్తున్నాడు. అమ్మాయి మీనాక్షి, చూశావంటే నీ వల్ల మన ఇంటి పరువు ఎలా వీధినబడి చక్కర్లు కొడుతుందో. అసలు నీకు పెళ్లి చేసుకోవాలని లేకపోతే నాకిప్పుడే చెప్పేవే. అంతేగాని మగ పెళ్లి వాళ్ళని పిలిచాక అబ్బాయితో ప్రత్యేకంగా మాట్లాడాలి అని తీసుకెళ్ళి ఆ అబ్బాయి నైట్ షిఫ్ట్ చేస్తేనే నువ్వతన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పడం ఎందుకే?
అదేంటి నాన్న అలా అంటున్నావు? ఏ ఒక ఆడపిల్లని చేసుకోవడానికి మగ పెళ్లి వాళ్ళు కానీ ఆ పెళ్ళికొడుకు కానీ ఎన్ని కండిషన్లైనా పెట్టొచ్చా? అతన్ని చేసుకోబోయే పిల్ల మాత్రం ఒకే ఒక్క కండిషన్ పెడితే అది పెద్ద తప్పైపోయిందా?
అసలు రాత్రిపూట మొగుడు నీ పక్కనుండకూడదు, ఇంట్లో ఉండకూడదు అనుకోవడమేంటే అదేం పైత్యమే నీకు?
పైత్యమో పిచ్చో నాకు తెలియదు నాన్న. నాకు అలా పగలు ఇంట్లో ఉండే కుర్రాడే కావాలి. అలాంటి కుర్రాడు దొరికితేనే నేను పెళ్లి చేసుకుంటాను.
చిచ్చి, ఇదంతా నా కర్మే, నా కర్మ. కూతురికి పెళ్ళీడు దాటిపోతున్నా పెళ్లి చేయలేని చవట సుందర్రామయ్య అని లోకం దృష్టిలో నన్ను వెధవం చేయడానికేనా నువ్వు నా కడుపును పుట్టావు అంటూ నెత్తి బాదుకున్నంత పనిచేశాడు సుందర్రామయ్య. అలా కొత్తగా తనకి అనిపించిన కోరిక తీర్చే భర్త తనకి రావాలని కోరుకుంటుంది మీనాక్షి. చివరికి కాస్త ఆలస్యంగానైనా తను కోరుకున్నట్టే ఒక సంబంధం వచ్చింది. తను పెట్టిన విధంగానే రాత్రిపూట ఇంట్లో ఉండని కండిషన్ మీద పక్కూర్లో ఉండే కాంతం కొడుకు రవి ఒప్పుకోవటంతో మీనాక్షి కాంతం ఇంటికి కోడలైపోయింది. ఇక అత్తారింటికెళ్ళాక ఒకరోజు రవి తన భార్య మీనాక్షితో, చూడు మీనాక్షి, నీ ఫోటో చూడగానే నువ్వు నాకు బాగా నచ్చేశావు. అందుకే నువ్వు పెట్టిన కండిషన్ గురించి మన ఇంట్లో ఎవరికీ చెప్పలేదు నేను. కనుక నువ్వు కూడా ఎవరితోనూ ఈ కండిషన్ విషయం చెప్పకు. కానీ నేను మాత్రం నువ్వు కోరుకున్నట్టే ఎప్పుడూ నైట్ షిఫ్ట్సే వేయించుకుంటాను, నువ్వొద్దు అనేంతవరకు అంటూ రవి చెప్పిన మాట విన్నాక మీనాక్షికి అతని మీద ఇష్టం పెరిగింది. భర్తగా అతని పరిస్థితి తలుచుకుని బాధ కలిగింది. కానీ ఆమె మాత్రం తన అభిప్రాయాన్ని మార్చుకోలేదు. అలా ఇంట్లో ఎవరికీ తెలియకపోవడంతో మీనాక్షి కోరిక రహస్యంగానే ఉంది. కానీ భర్త నైట్ షిఫ్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయాక మీనాక్షి తన గది వదిలి బయటకి కూడా రావటం లేదు. చాలా నెలల పాటు ఈ విషయాన్ని గమనించిన మీనాక్షి మరదలు పావని ఇలా అనుకుంటుంది.
ఏంటిది, మా వదినమ్మ పగలంతా మా అందరితో బాగానే కలుపుగోలుగా ఉంటుంది, నాతో సమానంగా సందడి చేస్తుంది, చలాకీగా ఉంటుంది. కానీ చీకటి పడకముందే తన గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుంటుంది. మళ్ళీ తెల్లారే వరకు ఏవైనా సరే తలుపే తెరవడం లేదు. అసలేంటి వదిన్లో ఈ స్ట్రేంజ్ బిహేవియర్
అని అనుకుని తన వదిన తమ దగ్గర ఏదో దాచిపెడుతుంది అన్న అనుమానం ఆమెకు కలిగింది. అందుకే ఒకరోజు నిద్రపోయినట్టు నటించి మధ్యరాత్రి వేళ తన వదిన బెడ్రూమ్ విండో దగ్గరికెళ్ళి అందులో నుండి లోపలికి చూస్తే బెడ్ మీద తన వదిన ఉండాల్సిన స్థానంలో ఒక ముసలమ్మ ఉంది. అది చూసి పావని ఉలిక్కిపడింది.
ఇదేంటి, మా వదినమ్మ ఉండాల్సిన బెడ్ మీద ఎవరో ముసలమ్ముందేంటి? అసలు మా వదిన ఎక్కడికి వెళ్ళినట్టు? గదిలో కూడా ఎక్కడ కనిపించడం లేదు. ఇంతమంది మేమింట్లో ఉండగా అసలు ఈ ముసలం ఎప్పుడొచ్చింది లోపలికి, మాకు తెలియకుండా
అని అనుకుంది పావని. అలానే వెంటనే ఏమీ రియాక్ట్ అవ్వకుండా అలా మరో 3 రోజుల పాటు తన వదినమ్మనే ప్రతిరోజు రాత్రి చాటుమాటుగా ఫాలో అవుతూ వచ్చింది. ఒకరోజు ఆమె తన గదిలోకి వెళ్లి తలుపు వేసుకోగానే వెనక కిటికీలో నుండి చూస్తే అప్పుడా మరదలికి తెలిసిందేంటంటే తన వదినమ్మ చీకటి పడగానే ఒక ముసలమ్మగా మారిపోతుంది. ప్రతిరోజు ఆ గదిలో కనిపించే ముసలమ్మే రాత్రిపూట తన వదినమ్మ అని తెలుసుకుంటుంది పావని. అంతే, వెంటనే ఆ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పేసింది. దాంతో ఇంట్లో అందరి ముందు ఆ వదినమ్మ దోషిలా తల వంచుకొని నిలబడాల్సొచ్చింది. ఇక తప్పని పరిస్థితిలో,
మీరందరూ నన్ను క్షమించాలి. నాకొక సాధువిచ్చిన శాపం వల్ల నేనిలా చీకటి పడ్డాక ముసలిదానిలాగా మారిపోతున్నాను. ఆ విషయం మీకు తెలియకుండా ఉండాలని నేను నాకు కాబోయే భర్త నైట్ షిఫ్ట్ మాత్రమే చేసేవాడు కావాలని కండిషన్ పెట్టాను. సాయంత్రం చీకటి పడిన తర్వాత నేను నా గదొదిలి బయటికి రాంది కూడా ఇందుకే. అది సరే వదినా, అసలు ఈ శాపం ఎప్పుడొచ్చింది? అసలు దీనికి విరుగుడేంటి?
అని అడగటంతో అసలు తనకి ఆ శాపం ఎలా వచ్చిందో, ఆ రోజు ఏం జరిగిందో చెప్పటం మొదలుపెట్టింది. కొన్నేళ్ల క్రితం ఒక పున్నమి రోజున మీనాక్షి బయటికి వెళ్తుంటే ఆమె తల్లి ఆమెను ఆపుతూ,
ఏంటే మీనాక్షి, ఇంత చీకటి పడ్డాక ఎక్కడికెళ్తున్నా?
అమ్మా, ఈవేళ పౌర్ణమి కదా, అంటే పండు వెన్నెలొచ్చే రోజు. నీకు తెలుసు కదా నాకు పండు వెన్నెలంటే ఎంత ఇష్టమో. అందుకే మన తోట దగ్గరకు వెళ్తున్నాను. ఈసారొచ్చిన ఈ పౌర్ణమి 80 ఏళ్ళకు ఒకసారి వచ్చే పౌర్ణమంటమ్మా. ఈరోజు ప్రతి పౌర్ణమి కన్నా చాలా దగ్గరగా చాలా పెద్దగా చంద్రుడు మనకి కనిపిస్తాడంట. అందుకే మన తోటకి వెళ్ళి అక్కడి నుండి ఇవాళ పున్నమి చంద్రుడిని చూడ్డానికి వెళుతున్నాను
అని చెప్పేసి తన తల్లి ఆ తర్వాత ఏం చెప్పాలనుకుందో కూడా వినకుండా చెంగు చెంగున ఎగురుతూ ఆ వెన్నెల వెలుగులో తమ తోటకి వెళ్ళింది. సాధారణంగా ఆ రాత్రి వేళల్లో ఆ తోట వైపు ఎవ్వరూ రారు కనుక అక్కడికి ఎక్కడ్నుంచో ఒక సాధువు వచ్చి ఆ విశేషమైన రోజున చంద్రకళల్ని తనలోకి సంగ్రహిస్తూ ధ్యానం చేసుకుంటున్నాడు. ఎప్పుడైతే మీనాక్షి అక్కడికి వెళ్ళిందో ఆ సాధువు చేస్తున్న ప్రక్రియ డిస్టర్బ్ అయింది. అందుకే ఆ సాధువుకి వెంటనే కోపం వచ్చింది. ఓ ఈ అప్రాచ్యురాలా, 80 ఏళ్లకి ఒకసారి వచ్చే పూర్ణకళ పున్నమి నాడు నేను పొందాల్సిన శక్తుల్ని నాకు అందకుండా చేశావు నువ్వు. కనుక నీకు ఇదే నా శాపం. ప్రతిరోజు చంద్రోదయం అవ్వటంతోటే నువ్వు నీ యవ్వన రూపాన్ని కోల్పోయి వృద్ధాప్యాన్ని అనుభవించుగాక అంటూ ఆ సాధువు శపించేసరికి మీనాక్షి భయపడిపోయింది. అందుకే ఆ సాధువు కాళ్లావేళ్లా పడి తన తప్పుని మన్నించమని కోరుకుంది. ఎలాగైనా తనకి శాప విమోచన మార్గాన్ని సూచించమని అడిగింది. అప్పుడా సాధువు, సరే బాలిక, నీ తప్పు నువ్వు తెలుసుకున్నందుకు నీకు నేను పరిష్కారం చెబుతాను, విను. నేటికి 53వ పున్నమి నాటి రాత్రి వరకు నీకు నేనిచ్చిన ఈ శాపం పనిచేస్తుంది. ఆ తరువాత శాపం తొలగి నీలాగే నువ్వు రాత్రి వేళల్లో కూడా ఉండగలుగుతావు.
అలా ఆ సాధువిచ్చిన శాపం రేపు రాబోయే పౌర్ణమి వరకు ఉంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతే ఈ రహస్యం నాతోటే ఉండిపోతుంది అనుకున్నాను. కానీ అనుకోకుండానే మీ అందరికీ తెలిసిపోయింది. ఈ విషయాన్ని మీ అందరి దగ్గర దాచినందుకు నన్ను క్షమించండి. భలే దాని వదినా, ఇందులో తప్పో రహస్యమో ఏముందో చెప్పు. నువ్వు చేయని తప్పుకి నీకు శిక్ష పడింది. అందుకే ఆ దేవుడు నీకు వెంటనే ఓ పరిష్కార మార్గాన్ని కూడా చూపించాడు. సరే వదినా, నీ విషయం తెలియక నేను ఈ మ్యాటర్ని అందరికీ తెలిసేలా చేశాను. నువ్వు నన్ను కూడా క్షమించాలి
అని ఆ మరదలంటుంది. అలా ఆ వదినమ్మ రహస్యాన్ని బయటపెట్టినందుకు తను కూడా ఆ వదినమ్మని క్షమాపణ కోరింది. ఈ విధంగా తన వదినమ్మ రహస్యాన్ని తెలుసుకున్న ఆ మరదలు ఆమె శాపం తీరిపోయే ఆఖరి రోజు ఆమెకు తోడుగా నిలిచింది. ఇలా వదినమ్మ రహస్యం మనకి తెలిసింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
స్టేషన్లో ఉన్న యామిని కోసం పావని, యశ్వంతులిద్దరూ స్టేషన్కొస్తారు. అక్కడ బల్ల మీద కూర్చున్న యామినిని చూసి పావని ఇలా అంటుంది.
ఏంటి ఆఫీసర్, నా చెల్లిని ఎందుకు అరెస్ట్ చేశారు?
అంటూ పావని బాధతో ఉక్రోషంతో పోలీసుని అడుగుతుంది. మీ మదర్ని ఉద్దేశపూర్వకంగా చంపినందుకు.
వాట్? ఉద్దేశపూర్వకంగా కన్న తల్లిని ఎందుకు చంపుకుంటుంది?
సీ మిస్ పావని, మాకు దొరికిన సాక్ష్యాధారాల్ని బట్టి మీ చెల్లి, ఈ లచ్చి వీళ్ళిద్దరూ కలిసే మీరు తినాల్సిన బిర్యానీలో విషం కలిపారు. అనుకోకుండా అది మీ మదర్ తినటంతో ఆమె ప్రాణాలు పోయాయి. నిజానికి ఆ మర్డర్ అటెంప్ట్ మీ మీదే జరిగింది అని పోలీస్ చెప్పడంతో పావనికి లోపల నుంచి దుఃఖం తన్నుకొస్తూ ఉంటుంది. అయినా సరే అది పైకి కనిపించకుండా గంభీరంగా ఇలా అంటుంది.
సరే ఆఫీసర్, తెలుసో తెలియకో నా చెల్లి తప్పు చేసుండొచ్చు, కానీ నా మీద అటెంప్ట్ జరిగిందని నేను మీకేమి కంప్లైంట్ ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదు, బట్ ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా పాయిజన్ బాటిల్తో ఈ లచ్చి మీ చెల్లి ఇద్దరూ దొరికిపోయారు. అలాంటప్పుడు ఏం చేద్దామంటారు? చెప్పు లచ్చి, ఎందుకు ఈ పావనిని చంపాలనుకున్నారు? అప్పుడు లచ్చి భయపడుతూ ఇలా అంటుంది.
ఇందులో మా యామినమ్మకి ఏ సంబంధం లేదండి. ఈ పావని మా యామినమ్మ స్థానాన్ని అనుభవించడం నేను చూడలేకపోయాను. ఈ పావనికి ఏదైనా అనారోగ్యం వచ్చి ఆఫీస్కి సెలవు పెడుతుంది కదా, అప్పుడు మా యామినమ్మ అన్ని పనులు చూసుకొని కళ్ళు లేకపోయినా ఎందులోనూ తక్కువ కాదని చూపించాలనుకున్నానండి. అది ఇసం మాత్రం కాదు, నేను తెప్పించింది ఆరోగ్యాన్ని పాడు చేసే మందే కానీ ప్రాణాలు తీసే ఇసం మాత్రం కాదండి.
మరి ఈ ల్యాబ్ రిపోర్ట్స్లో మీ జ్యోతమ్మ బాడీలో దొరికిన విషం శాంపిల్, నువ్వు పాడేయాలనుకున్న విషం శాంపిల్ ఎలా మ్యాచ్ అయ్యాయి? అయినా ఇన్ని రోజుల తర్వాత ఇవ్వాలే ఈ బాటిల్ని ఎందుకు పాడేయాలనుకున్నావు అని అడుగుతాడు పోలీస్ ఆఫీసర్. ఇంతలో యామిని ఉక్రోషంగా ఇలా అంటుంది.
ఆఫీసర్, ఇదంతా కావాలని నేనే చేయించాను. నన్ను జైల్లో వేయండి, కావాలంటే ఊరి తీయించండి. అంతేకాని మేం మాత్రమే తప్పు చేసిన వాళ్ళలాగా ఆ పావనిని శుద్ధపోసులాగా పోర్ట్రేట్ చేయకండి
అని యామిని అంటుంది. ఇంతలోనే పావని కలగజేసుకుని ఇలా అంటుంది.
ఆఫీసర్ ప్లీజ్, ఇప్పటికే మా మదర్ని పోగొట్టుకొని మేం మెంటల్గా చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాం. మీరు ఏం చేయాలనుకున్నా తర్వాత చేయండి. ఏమైనా మాట్లాడాలంటే నేను మా లాయర్ని పంపిస్తాను, ఆయనతో మాట్లాడండి. ప్లీజ్ వాళ్ళని ఇంటికి పంపించేయండి
అని పావని చాలాసేపు రిక్వెస్ట్ చేయటంతో పోలీస్ యామిని లచ్చీలని ఇంటికి పంపడానికి ఒప్పుకుంటారు. అలా ఇంటికి చేరుకున్నాక యామిని లచ్చి మీద కోపంగా అలిగి కూర్చుంటుంది. అలా యామిని తనతో మాట్లాడకుండా ఉండడం చూసి లచ్చి భరించలేకపోయి ఇలా అంటుంది.
నన్ను క్షమించే ఆవినమ్మ, ఇలా జరుగుతుందనుకోలేదు. ఏదో నీ ఇంట్లో నువ్వు మహారాణిగా ఉండాలని నీ తెలియకుండా చేశాను తప్ప నీకు సర్ప్రైజ్గా చేసి పెట్టాలనుకున్నానమ్మా. నా తొందరపాటు చాలా తలక్రిందులవుతుంది అనుకోలేదమ్మా.
అని లచ్చి అనటంతో యామినికి దుఃఖం తన్నుకొస్తుంది.
ఏంటి క్షమించేది? ఈ లోకంలో నాకంటూ మిగిలింది మా అమ్మ ఒక్కతే. నాన్న అనే పదాన్ని కనీసం నా జన్మలో పిలిచే అదృష్టం లేకుండా పుట్టాను నేను. ఇప్పుడు అమ్మని కూడా నాకు దూరం చేసేసావు. అనాథ దాని మీద కోపం ఉంటే నన్ను అనాథం చేసేస్తావా ఏంటి?
అంటూ యామిని ఏడుస్తుంది. అప్పుడు యామిని అంటున్న మాటలకి ఎలా రియాక్ట్ అవ్వాలో లచ్చీకి తెలియక తను కూడా కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అలా యామిని లచ్చీలు గట్టిగా అరుస్తూ మాట్లాడుకోవటం బయటే ఉన్న పావనికి వినిపిస్తుంది. ఇలా అనుకుంటుంది,
దేవుడా, పాపం నా చెల్లిని ఓదార్చే అవకాశం కూడా నాకు లేకుండా దాని మనసులో నా మీద ద్వేషాన్ని నింపావే, ఇది నీకు న్యాయమేనా?
అంటూ పావని చాలా బాధపడుతుంది. ఇక ఇదంతా ఇలా ఉంటే పావని వద్దన్నా తన డ్యూటీని వదల్లేని పోలీస్ ఈ కేసు విషయంగా ఎనాలిసిస్ చేస్తూ ఉంటాడు. నిజంగానే పావని మీద ద్వేషం వల్లే ఆ యామిని లచ్చీలు అలా బిహేవ్ చేస్తున్నారు. కానీ ఆమెను చంపే అవసరం వాళ్ళకి నిజంగానే లేదనిపిస్తుంది. మరైతే యామిని మీదకి కేసు వెళ్లేలాగా పావనిని చంపాలనుకునే ఆ శత్రువెవరు? ఆ ఇంట్లో ఎవరినో నేను మిస్ అవుతున్నాను. ఎవరో బలమైన శత్రువు ఆ ఇంట్లోనే ఉన్నాడు. ఈ రెండు కేసెస్లో వాడు చాలా తెలివిగా డీల్ చేస్తున్నాడు. కానీ అన్ని రోజులు వాడివి కాదు కదా అని పోలీస్ అనుకుంటాడు. ఇంతలోనే గోపి అక్కడికొచ్చి ఇలా అంటాడు, నమస్తే సార్, రమ్మన్నారంట. నువ్వు ఆ దివానంలో పనిచేసే కొండయ్య కొడుకువి కదా? అవును సార్. ఏంటి సార్ విషయం? దాదాపు 20 ఏళ్ల క్రితం మీ నాన్న పనిచేస్తున్న యజమాని, పైగా మీకు దూరపు బంధువని కూడా విన్నాను. అలాంటి ఆ జయదేవి గారి మరణం యాక్సిడెంట్ కాదు, అది ప్రీప్లాన్డ్ మర్డర్ అని తెలిసింది. ఆ విషయంగా మీ ఫాదర్ని విచారించాలి. ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు? ఆయన చాలా కాలంగా మతి స్థిమితం కోల్పోయి ఫారెన్లో మా అన్నయ్య దగ్గర ఉంటున్నారు సార్. ప్రస్తుతం ఆయన ఉన్న కండిషన్స్లో మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు. ఓ నో, ఈ కేసుకి మీ నాన్నగారు మాత్రమే బలమైన మిగిలిన సాక్షి అనుకున్నాను. ఆయన కాక మిగిలిన వాళ్ళందరూ చనిపోయారు. ఛా, మీ నాన్నగారు కాకపోతే ఈ కేసు ఇంక ముందుకి సాగదు అని పోలీస్ బాగా ఫ్రస్ట్రేట్ అవుతుంటే గోపి తన మనసులో ఇలా అనుకుంటాడు, కేసు ముందుకు సాగకుండా ఇక్కడితో క్లోజ్ అవ్వాలనే కదా నా ప్లాన్ కూడా. ఈ విషయం సైలెంట్ అయితేనే కానీ నా నెక్స్ట్ ప్లాన్ నేను మూవ్ చేయలేను అని అనుకుంటాడు. ఇంతలోనే ఆ పోలీస్ ఆఫీసర్ గోపితో ఇలా అంటాడు, Okay mister Gopi, thanks for your cooperation. ఈ కేసుకి సంబంధించిన మరే వివరాలైనా సరే, I mean me father diaries లాంటివి ఏమైనా ఉంటే మాకు అందించి కోఆపరేట్ చేయండి ప్లీజ్. అయ్యో తప్పకుండా సార్, అది నా బాధ్యత. ఎందుకంటే చనిపోయింది మా దూర బంధువులు. ఓకే సార్, నేను వెళ్తాను అని చెప్పి అతి వినయాలు నటిస్తూ అక్కడి నుంచి గోపి వెళ్ళిపోతాడు. అలా ఒక వారం గడుస్తుంది. ఒకరోజు పావని తన క్యాబిన్లో ఆఫీస్లో ఉన్న సమయంలో గోపి ఆఫీస్కొస్తాడు. అతన్ని చూసి యశ్వంత్ పలకరిస్తాడు. హో గోపిగారు, మీరా వచ్చారా? రండి మేడం, మీకోసమే వెయిట్ చేస్తున్నారు అంటూ యశ్వంత్ తనని వెంటబెట్టుకుని గోపిని పావని చాంబర్కి తీసుకెళ్తాడు. అక్కడ గోపిని చూసిన పావని ఇలా అంటుంది.
రండి గోపి, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని పిలిపించాను.
గోపి అతి వినయం నటిస్తూ ఇలా అంటాడు.
గుడ్ న్యూసా? ఏంటి మేడం?
మీ నాన్న కొండయ్య గారు మా నాన్నగారి దగ్గర పనిచేస్తున్నప్పుడు కొండయ్య గారి పేరు మీద కంపెనీలో ఒక షేర్ పెట్టారు మా నాన్న. అది ఇప్పుడు మెచ్యూర్ అయి చాలా ప్రాఫిట్స్లో ఉంది. దాన్ని మీరు క్యాష్ చేసుకుంటారా లేదా మళ్ళీ మన కంపెనీలో రీఇన్వెస్ట్ చేస్తారా అని మీ నాన్నగారిని అడుగుదామని కబురు పంపించాను. కానీ ఆయన లేరని మీరొచ్చారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం? మీ ఫాదర్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు?
నాకొక 1 వీక్ టైం ఇస్తే మా నాన్నని మీ దగ్గరికి తీసుకొస్తాను. ఆయనకి కాస్త హెల్త్ బాలేదు అని అబద్ధం చెప్పి మనసులో ఉప్పొంగిపోతున్న సంతోషంతో గోపి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జయదేవ్ జ్యోతిల హత్య కేసుల్ని చాలా ప్రెస్టేజ్గా తీసుకున్న పోలీస్ ఆఫీసర్ గోపి అతి వినయంతో నటించిన నటనని నిజంగానే నమ్మేశాడా? లచ్చికి యామినికి మధ్య వచ్చిన ఆ దూరం ఎంతవరకు వెళ్తుంది? లచ్చి లేకుండా యామిని ఆ ఇంట్లో ఎలా ఉండగలుగుతుంది? కొండయ్య పేరున ఉన్న షేర్ని అడ్డుపెట్టుకుని గోపి ఏం గేమ్ ఆడబోతున్నాడు? పోలీస్ ముందు గోపి మనసులో అనుకున్న ఆ మరో ప్లాన్ ఏమై ఉండొచ్చు? ఈ ప్రశ్నలన్నింటికీ జవాబులు తెలియాలంటే మరొక ఎపిసోడ్ వరకు వెయిట్ చేయక తప్పదు. ఈ స్టోరీ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.